పావనికి అందులో వర్క్ సూపర్వైజర్ పోస్ట్ ఇచ్చారు. కంపెనీ ప్రొపరేటర్ వయసులో పెద్దవాడైనా బుద్ధుల్లో చిన్నవాడని త్వరలోనే గ్రహించింది. అతని వెకిలివేషాలు చిరాకు తెప్పిస్తున్నా, 50వ పడిలో అతను వల్లిస్తుండే సరసోక్తులు కంపరం కలిగిస్తున్నా చేదు మాత్రల్లా మింగుతూ చేసేదేమీ లేక అలాగే పని కొనసాగిస్తోంది పావని. మందుల company proprietor plain dealing villain కాడు. త్వరపడి కలియపడి తన కోరిక తీర్చుకునే నీచుడు కాదు. నీచుడైనా కాకపోయినా అతనికి ఆ ధైర్యం లేదు. అవకాశం వచ్చినప్పుడు జారిపోయిన చిలిపితనాన్ని చిందిస్తూ వెకిలిగా కళ్ళలోకి గుచ్చుగుచ్చి చూసినప్పుడు, యవ్వనవంతుల్లా టీవీని విలాసాన్ని ప్రదర్శిస్తూ అనవసరమైన వెర్రినవ్వులు చిలికిస్తున్నప్పుడు పావని గుండెలు అసహ్యంతో అవమానంతో రగిలిపోతాయి. ఏదో నెపంతో పొరపాటున చేయి తగిలిందా అన్నట్లుగా తాకినప్పుడు పావని చీకిలించిన కళ్ళల్లోనూ, బిగించిన పెదవుల కొసల్లోనూ, విరిగిన కనుబొమ్మల్లోనూ అద్దంలో చూపిస్తున్నట్లు ప్రత్యక్షంగా కనిపిస్తున్న ఏహ్యాన్ని గుటకలు మింగి సహిస్తున్నాడు. ఎలాగైనా మంచి చేసుకుని పొందాలని ఎదురుచూస్తున్నాడు. ఆ రోజు పని పూర్తి చేసుకుని అందరూ వెళ్ళిపోయారు. పావని స్టాక్ అంతా వెరిఫై చేసి బీరువాలకు తాళాలు వేసి మేనేజర్కి పంపడం కోసం బాయ్ని పిలిచింది. వాడు ఎక్కడికి పోయాడో పలకలేదు. చుట్ట కాలుస్తూ కుర్చీలో విలాసంగా వెనక్కు వాలి కాళ్లుపుతూ కూర్చున్న ప్రొపరేటర్ని గ్లాస్ డోర్లోంచి చూసి లోపలికి వెళ్లి టేబుల్ మీద శబ్దమయ్యేలా తాళాలు పడేసి వస్తానండి అని తిరిగింది. వస్తానంటే పనైంది వెళుతున్నానని అంది కటువుగా. ఇదిగో అమ్మాయి మాట అనేసరికి ఎందుకో అనుకొని ఆగి వెనక్కు తిరిగింది. చటుకున కుర్చీలోంచి గెంతి ఎదురుగా చేరి పావని రెండు భుజాలు గట్టిగా పట్టుకున్నాడు. భయం క్రోధం ముప్పిరిగొనగా మర్యాదగానే వదలండి అంది. వదలడమా? చచ్చా, నీలాంటి అపురూప సుందరిని, అందాల రాశిని, అబ్బా ఏం చెప్పమంటావ్, నే వదలను వదలను. ఎరుపెక్కిన ఆ కళ్ళు, తూలిపోతున్న శరీరం, తడబాటుగా వస్తున్న ముద్ద మాటల వల్ల తపతాగి ఉన్నాడని గ్రహించింది. పెనుగులాడి వదులుచుకోలేక విసిగిపోయింది. చేతికి అందుబాటులో ఉన్న ర్యాక్లోంచి వైట్ హార్సు తీసుకుని శక్తి కొద్దీ నెత్తిన మోదింది. సీసా ముక్కలైంది. డ్రింకుతోటి నెత్తురుతోటి అభిషిక్తుడవుతూ అబ్బా రాక్షసి అని నేల మీద పడ్డాడు. బిత్తరపోయి ఒక్క నిమిషం అలా విమూఢంగా నిలిచిపోయింది. మరు నిమిషం భయంతో నిలువెల్లా వణికిపోతూ తలుపులు తెరుచుకుని బయటకు పరిగెత్తింది. కంపెనీ మెట్లు దిగి రోడ్డు మీదకొచ్చాక వెనుతిరిగి చూసింది. ఎవరో యువకుడు స్కూటర్ పార్కు చేసుకుని లోపలికి పోతుండడం కనిపించింది. అతన్ని చూసి గతుక్కుమన్న అనుమానం కలగకుండా బెంకంగా ముందుకు నడిచి కనపడిన ఆటో ఎక్కి ఇల్లు చేరింది. ఇక ఆ రాత్రి పావనికి తిండి సహించలేదు. కంటికి నిద్రలేదు. కళ్ళు మూసినా తెరిచినా నెత్తురు కనిపిస్తోంది. కలత నిద్రలో భయపడి అరిస్తే అమ్మలేపి మంచినీళ్లు తాగించి నిద్రపుచ్చింది.
తెల్లవారి మామూలుగా పనిలోకి పోవడానికి తయారవుతుంటే, రాత్రంతా పలవరించావు, భయపడ్డావు, ఒంట్లో బాగాలేదేమో, ఈరోజు సెలవు పెట్టరాదు అన్న తల్లితో, ఒంట్లో బాగానే ఉందమ్మా, ముందు చెప్పకుండా అలా సెలవు పెట్టకూడదు, త్వరగా వచ్చేస్తాలే అనేసింది. తల్లి కంటే ఎక్కువ ఆత్మీయత, అనురాగం చూపగలిగేవారు లేరు. ఆడపిల్లలు ఏ విషయం తల్లి దగ్గర దాచరంటారు. మరి తన బాధలు సమస్యలు అమ్మకెందుకు చెప్పుకుని ధైర్యం పొందలేకపోతోంది? అమ్మో, ఇంకేమైనా ఉందా? గొడవలు చెప్తే అమ్మ తనను చంపి తను చేస్తుంది. అయినా ఆడపిల్లలు అమ్మకు చెప్పుకునే సమస్యలు వేరుగా ఉంటాయి. ఇలాంటి సమస్యలు అసలు ఏ ఆడపిల్లకైనా ఉంటాయా? పావని ఏదో ఆలోచించుకుంటూ కంపెనీకొచ్చింది. కానీ లోపలకు పోవడానికి ధైర్యం చాలలేదు. మేనేజర్ గారికి ఎలా ఉందో, కొంపతీసి ఏం ప్రమాదం జరగలేదు కదా అనుకునేసరికి పావని గుండెలు చల్లబడ్డాయి. అయినా తడబడుతూ లోపలికొచ్చి దిక్కులు చూస్తూ ఎవరైనా తనను కనిపెడుతున్నారా అని ఇతరుల ముఖాల వంక వాళ్ళు తనని చూడనప్పుడు చూస్తూ అన్యమనస్కంగా పనిచేసుకుంటున్న పావని ఇంకో రెండు కళ్ళు తనని పరిశీలిస్తున్నాయని తెలుసుకోలేదు. కాసేపు గడచి ఎవరూ తనని పట్టించుకోవడం లేదనుకునేసరికి భయం తీరిపోయింది. తనేం తప్పు చేసిందని ఇలా భయపడాలి? తన్ని తాను వాడి చేతుల్లోంచి రక్షించుకోవడానికి అప్పుడు మరో మార్గం లేకపోయింది. ఏమైనా ఆ సంఘటన గుర్తుకొచ్చినప్పుడల్లా పావనికి ఒళ్ళు జలదరించడం మానలేదు. మీ పేరు? చేస్తున్న పనినాపి పావని అంది. పక్కనున్న వర్కర్ పరిచయం చేశాడు. చిన్నబాబుగారు, నాన్నగారు ఆసుపత్రిలో ఉన్నారనొచ్చారు. పావని గతుక్కుమని అంతలోనే తమాయించుకుని నమస్కారమండి అంది త్వరగా. అతడు మెల్లగా అదోలా నవ్వి తల పంకించి వెళ్ళిపోయాడు. వారం రోజులు ఏమీ విశేషం లేకుండా మామూలుగా గడిచాయి. 8వ రోజు ప్రొపరేటర్ వచ్చాడు. ఆయన ఆయాసపడుతూ కొడుకుని ఈ పిల్లకి వాటిదాకా ఇవ్వాల్సిన జీతం లెక్కగట్టిచ్చేసి ఊస్టింగ్ ఆర్డర్ కూడా ఇచ్చేసి పంపించేయి నాయనా అన్నాడు. పావని మాట్లాడలేకపోయింది. అరిటాకు ముళ్ళు సామెత గుర్తు చేసుకుంది. నవ్వొచ్చింది. ఆయన ఈ కంపెనీకి సర్వాధికారి. తన దయా ధర్మం మీద ఆధారపడి బ్రతుకుతున్న బక్కప్రాణి. తన తప్పు లేకుండా కారణం చూపకుండా పనిలోంచి తొలగించగల సర్వాధికారాలు ఆయనకున్నాయి. ఇంతలో టైపిస్టు టెర్మినేషన్ ఆర్డర్ తీసుకొచ్చాడు. రావలసిన జీతం లెక్క చూసిచ్చారు. పావని ఒక్క నమస్కారం చేసి బయటకొచ్చింది. ఇదైంది, ఇక ఇప్పుడు చేయవలసిందేమిటి అని వ్యర్థమైన ఆలోచనలతో కాళ్ళీడ్చుకుంటూ పోయి దగ్గరలో ఉన్న చిన్న పార్కులో కూర్చుంది. హలో అన్న పలకరింపుకు పావని తలెత్తి ఎదురుగా నిలబడున్న ప్రొపరేటర్ కొడుకును చూసి ఏమీ తోచక సమాధానంగా చిరునవ్వు నవ్వి కూర్చున్న చోటు నుండి లేవబోయింది. లేవకండి, కూర్చోండి, కాసేపు మీతో కొద్దిగా మాట్లాడాలి అని వచ్చాను. నాతోనా? ఏం మాట్లాడతారు?
దులపరించుకుని మొండిగా వెళ్ళిపోవడానికి సభ్యత అడ్డొచ్చింది. మాట్లాడిని ఏం మాట్లాడతాడో. అదే మీ ఉద్యోగం ఎందుకు పోయింది? పాపం మీకు దిగులుగా ఉన్నట్లుంది. దిగులేం లేదులేండి, అలాంటి ఉద్యోగాలు పోకుంటాయా? అక్కసుగా అంది. ఇప్పుడు ఉద్యోగం మీకు చాలా అవసరం అనుకుంటాను. మరి ఇప్పుడేం చేయదలిచారు? ఇంకా ఏమీ తలుచుకోలేదు, నేనింటికి వెళ్ళాలి. Just a minute. కొందరిని చూస్తుంటే మనసు ఎందుకో స్పందిస్తుంది. ఏమండి, మిమ్మల్ని చూస్తుంటే నాకు జాలేస్తోంది. రేపు ఉదయం 10 గంటలకు ప్యారడైజ్కి వస్తారా? మా ఫ్రెండ్ దగ్గరికి తీసుకువెళతాను. వాడు తలుచుకుంటే ఏదైనా ఛాన్స్. ఏ పుట్టలో ఏ పాముందో. పావని సరేనని చెప్పి ఇంటి ముఖం పట్టింది. జీతం డబ్బు జాగ్రత్తగా ప్లాస్టిక్ సోపు బాక్సులో ఉంచి దాచింది. మళ్ళీ కొత్త పని దొరికే వరకు అమ్మ దగ్గర నాటకమాడాలి. ఈ ప్రొపరేటర్ కొడుకు ఉద్యోగం ఇప్పిస్తానన్నాడు. నిజంగా ఇప్పించగలడా? లేక ఆడపిల్ల దగ్గర కోసే కోతలేనా? తొందరెందుకు, రేపు తెలుస్తుందిగా సంగతి. ఎప్పుడూ ఇంటి పొడగిట్టని తండ్రి ఆ రోజు ఇంట్లోనే ఉండడం ఆశ్చర్యంగా ఉంది. తండ్రి ఇంట్లో ఉన్నాడన్న భయం కొద్దీ చిన్నపిల్లలిద్దరూ అల్లరి చేయకుండా నిశ్శబ్దంగా పుస్తకాలు ముందు పెట్టుకుని కూర్చున్నారు. నాన్నగారి కొంట్లో బాగుండలేదట, మధ్యాహ్నం నుంచి అలా పడుకునున్నారు, దగ్గుతున్నారు కూడా. ఏదన్నా మందు తీసుకురామ్మా అంది తల్లి పావనికి టీ ఇస్తూ. టీ తాగి పావని చిల్లర తీసుకుని మళ్ళీ బయటకొచ్చింది. మైదానం దాటి రోడ్డు మీదకొస్తే చిన్న మందుల షాపుంది. అక్కడ మందు తీసుకునొచ్చింది. తండ్రి మందు మింగి అలా పడున్నాడు. రాత్రంతా ఆయాసం, దగ్గు. తల్లి గుండెలు రాస్తూ తండ్రి దగ్గరే కూర్చుంది. రాత్రంతా నిద్రపోక తమ నిస్సహాయ స్థితికి బాధపడుతూ గడిపింది. తెల్లవారేసరికి దగ్గు ఆయాసం మరింత ఎక్కువయ్యాయి. ఎప్పుడూ పులిలా గంభీరంగా తిరుగుతుండే తండ్రి అలా కుక్కి మంచంలో మూలుగుతూ పడుండేసరికి భయం కలిగింది. ముందు వెళ్ళి ఆ కాలనీలో ఉండే డాక్టర్ని తీసుకొచ్చింది. ఆయన పరీక్ష చేసి ఏవో మందులు రాసిచ్చాడు. అవి తెప్పించి వాడమని, సాయంత్రం మళ్లీ వస్తానని చెప్పి వెళ్ళాడు. పావని తల్లికి డబ్బిచ్చి వెంటనే మందులు తెచ్చి వాడమని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. ప్రొపరేటర్ కొడుకు ముందు రోజు చెప్పిన ప్రకారం ప్యారడైజ్ దగ్గర స్కూటర్ తీసుకుని ఆమె కోసం ఎదురు చూస్తున్నాడు. అంత దూరం నుంచి పావనిని చూస్తూనే నవ్వుతో ఇంత ముఖం చేసుకుని ఎదురొచ్చాడు. గుడ్ మార్నింగ్, కాఫీ తీసుకుని వెళదాం. వద్దండి, ముందు మీ ఫ్రెండ్ దగ్గరికి వెళదాం అందామె. సరే కూర్చోండి అన్నాడు స్కూటర్ స్టార్ట్ చేస్తూ. పావని మనసులో సంకోచంతోనే కూర్చుంది. మంచి బంగ్లా ముందు స్కూటర్ ఆపి, రండి ఇదే వాడిల్లు అని లోపలకు నడిచాడు. జంకుతూ అతని వెనకే బంగ్లాలోకి వెళ్ళింది. మిత్రునికి తనని చూపించి, మా కంపెనీలో పనిచేసేది మా నాన్నకెందుకో కోపమొచ్చి తీసేశాడు, నీకెవరైనా తెలిస్తే పనిపించరా. అతని మిత్రుడు సినిమాల్లో విలన్లా ఉన్నాడు. పావని వంక లేకి చూపులు చూస్తూ, చూడవాయ్, అవకాశం రావాలిగా, సడన్గా ఉద్యోగం కావాలంటే మాటలా? అయినా అందాక ఏదో నాకు అసిస్టెంట్గా ఉంటే నాకేమీ అభ్యంతరం లేదు. ఆవిడితో చెప్పు రాజారాం. ప్రొపరేటర్ కొడుకు పేరు రాజారాం అని గ్రహించింది. ఏమంటారు అన్నాడతను పావనితో. పావని వెంటనే, అసిస్టెంట్గా నేను చేయవలసిన పనేమిటి, జీతం ఎంతిస్తారు అంది నిర్మోహమాటంగా.
రాజారాం స్నేహితుని వెకిలి చూపులు పావనికి ముళ్ళులా గుచ్చుకుంటూ కంపరం కలిగిస్తున్నాయి. అతడు మళ్లీ వెకిలిగా నవ్వాడు. పని మేం చెప్పింది, జీతం నువ్వు చెప్పింది. చేసి మెప్పించడాన్ని బట్టి ఏమంటావు రాజారాం? పోను పోను ఆవిడికే తెలుస్తుంది. రాజారాం మళ్లీ పావని వంక చూసి ఏమంటారు అన్నాడు. ఆలోచించి రేపు చెబుతాను. ఇంకా నే వెళ్ళొస్తాను అని బయటకొచ్చింది. ఆగండి, మిమ్మల్ని బస్టాప్ దాకా దింపొస్తాను అని రాజారాం స్నేహితుడి దగ్గర సెలవు తీసుకుని ఆమె వెనకే వచ్చాడు. బస్టాప్లో దింపుతానన్నాడు. ఒక పెద్ద హోటల్లోకి దారితీశాడు. పావని తనకిష్టం లేదు అనంటే బ్రతిమాలి ముఖమాట పెట్టాడు. పావని కాదనలేకొచ్చింది. మీతో కాస్త మాట్లాడాలని ఇక్కడకు తీసుకొచ్చాను. అతని తీరు చూస్తుంటే నవ్వొస్తోంది. ఆ నానుపుడు ధోరణికి విసుగ్గానూ ఉంది. మనసులో ఏదో ఉంచుకుని పైకి ఏదో ఇంకోటి చెప్పి మదన పడుతున్నాడు అనుకుని, మీరు చెప్పదలుచుకుంది సూటిగా త్వరగా చెప్పండి అంది గ్లాసులో నీళ్లు తాగుతూ. రాజారాం కర్చీఫ్తో ముఖం తుడుచుకుంటూ, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు అంగీకరిస్తే పెళ్లి చేసుకుంటాను. పావని కాఫీ గుక్క మింగడం మరిచిపోయి ఎర్రబడున్న అతని ముఖం వంక రెప్పవాల్చకుండా విచిత్రంగా చూసింది. అతడా మాట ఎంత కొట్టుమిట్టాడడిగాడో అతని ముఖమే చెప్తోంది. పావనికి ఏం చెప్పాలో తోచక నవ్వొచ్చింది. నవ్వకండి, నాకేదో ఒకటి సమాధానం చెప్పండి. ఏం చెప్పమంటారు? మీరేదో ఉద్రేకంతో నన్ను ఆదుకోవాలన్న తొందరతో ఇలా అడుగుతున్నారనుకుంటున్నాను. కానీ వాస్తవంలో మీ పెద్దలు అంగీకరించరు. ముందు మీరు ఊ అనండి, పెద్దవాళ్ల సంగతి నేను చూసుకుంటాను. పెద్దవాళ్ల అంగీకారం లేకుండా యువతి యువకులు ఊ అనుకుంటే జరిగేది పెళ్లి కాదు, పతనం. మీ మాటలకు అర్థం తెలియడం లేదు. నన్ను నమ్మలేకపోతున్నారా? మిమ్మల్ని నమ్మలేకపోవడం కాదు, ముందు నన్ను గురించి తెలుసుకుంటే మీరే ఈ ఊహ విరమించుకుంటారు. ఏంటో కాస్త వివరంగా చెప్పండి. పావని ఇక ఆలస్యం చేయకుండా తన జీవితమంతా విప్పి చెప్పింది. రావు చేసిన అన్యాయం అన్నీ ఏమీ దాచకుండా చెప్పింది. ఇప్పుడు చెప్పండి, నా మీద గౌరవం ఉందా? ఇంకా మీకు నన్ను చేసుకునే ఉద్దేశం ఉందా? నిబ్బరంగా అడిగింది. ఆత్మగౌరవంతో విసిగిపోతున్న ఆమె ముఖదీప్తి అతనికి కంగారు పుట్టించింది. ఎంతైనా సాంఘిక దృష్టిలో భౌతికంగా చెడిపోయిన స్త్రీని భార్యగా స్వీకరించే ఉదాత్త హృదయం ఒక సామాన్య భారతీయ యువకుడికి ఎక్కడిది? అతనిలో ఆమె పరిస్థితి పట్ల అనుకంపన, ఆమె సౌందర్యం పట్ల లాలస, ఏదో చెయ్యాలన్న ఉద్రిక్తత ఉండుండొచ్చు. కానీ కేవలం శారీరక విలువలకే విలువిచ్చే సాంప్రదాయక నీతి నియమాల జంకు అతనికే ఉందే. ఇది గ్రహించి అడిగింది పావని. క్షమించండి, ఈ విషయం ఆలోచించాలి. కాసేపు ఆలోచించి మెల్లగా పలికాడు. పావని నవ్వింది. ఆలోచించకండి, నేను బాధపడతానని అనుకోకండి. మీ సమాధానం నాకు తెలుసు. ఇప్పుడు నాకు కావలసింది పెళ్లి కాదు, ఉద్యోగం. నన్ను పోషించి నా అవసరాలు తీర్చగల మగవాడు కాదు. మా కుటుంబానికి అంతటికీ ఇంత తిండి పెట్టి మమ్మల్ని దారిద్ర్యం నుంచి తప్పించగల గౌరవనీయమైన చిన్న పని అని లేచి నుంచుంది.
ఇలా పలు రకాలుగా తెగని వ్యర్థమైన ఆలోచనలతో సతమతమవుతూ పనికోసం వెతుకుతూనే ఉంది. తండ్రి రోగం మామూలు మందులకు ఇంజక్షన్లకు లొంగలేదు. ఇంతకాలం తల్లి మిషన్ మాత్రమే కుట్టేది. ఇప్పుడు వాళ్ళింట్లోనూ వీళ్ళింట్లోనూ అవసరానికి సాయపడి కూడా కొద్దో గొప్ప సంపాదిస్తోంది. ఉద్యోగం కోసం ఎక్కడికి వెళ్ళినా వెకిలి నవ్వులు, చూపులు పావని హృదయాన్ని తూట్లు పరుస్తున్నాయి. పరువుగా బ్రతికే యోగ్యత తన బ్రతుక్కి లేదులా ఉంది అని నిట్టూర్చింది. సంఘం మీద, మగజాతి మీద, తన చేతకానితనం మీద కసి పెరిగిపోతోంది. ఎలాగైనా రావు పని పట్టాలన్న కసి ఎక్కువైంది. పావనిని తీసుకుని తన స్నేహితుని వద్ద విడిచి వెళ్ళాడు రాజారాం. అతడు మళ్లీ ఆమె దగ్గర ప్రేమ, పెళ్లి అన్న మాట రానీలేదు. ఇక నుంచి మీరు నా పర్సనల్ సెక్రటరీ. ఇదిగో ఒక నెల జీతం అడ్వాన్స్. Thank you. చూడండి, చేయవలసిన పనులు త్వరలోనే మీకు తెలుస్తాయి. మీరు నాకు అన్ని విషయాల్లోనూ తోడుగా ఉండాలి. అఫ్కోర్స్ పర్సనల్ ఆ ఫైల్స్ మాత్రం చూడండి, లేడీ సెక్రటరీ లేకపోతే నాకు తోచదు. చూడండి, మీరు కాస్త ట్రిమ్గా తయారవ్వండి. అఫ్కోర్స్ you are lovely, కానీ కాస్త అట్రాక్షన్. సొసైటీలో నా ఫ్రెండ్ గోపాల్ లేడీ సెక్రటరీని చూసి ఈర్షపడాలి. అందమైన ఆడది, కావలసినంత డబ్బు దగ్గరున్నప్పుడే సొసైటీలో మగవాడి స్థానం పెరుగుతుంది. ఏమంటారు? పావని ఏమీ అనలేదు, ఏమీ ఆలోచించలేదు. గుండెలు బండలు చేసుకుని తల ఊపి ఊరుకుంది. ఈనాడు ఈ 100 రూపాయల ఆదాయం ముందు తన ఆశయాలు, హిందూ స్త్రీ ధర్మాలు అన్నీ గడ్డిపోచల్లా ఎగిరిపోయాయి. కేవలం ఈ అవస్థ తనకేనా? తనలాంటి నిర్భాగ్యులింకెవరైనా ఉన్నారా? యవ్వనోన్మాదంతో కన్ను మిన్ను తెలియక కోరి చేసుకుంది అని విమర్శించినవారు కొందరి బ్రతుకుల్లోని చీకటి కోణాన్ని గమనించే హృదయం లేనివారే అవుతారు. ఆ రోజు నుండి పావని జీవితంలో ఇంకో కొత్త అధ్యాయం మొదలైంది. తండ్రికి మందులొచ్చాయి, ఇంట్లోకి సరుకులొచ్చాయి. రెండు పూట్ల కడుపుకింత తినగలరు అన్న ఆశ కుదిరింది. కొద్ది రోజులు మరీ అధ్వానంగా లేకుండా ఒక మోస్తరుగా గడిపింది. గాలిపటాన్ని వదిలేవాడు జాగ్రత్తగా వదలాలి. తాడు తెగకుండా ఎక్కడో ముళ్ల పొదల్లో చిక్కుకుని తునాతునకలైపోకుండా వదలాలి. కాని పొరపాటున దారం తెగి అనంత ఆకాశంలో ఒంటరిగా ఎగిరిపోసాగిందా ఇక చెప్పేదేముంది, గాలి ఎటు వీస్తే అటు. వీధిలో ఎంతకాలం అలా గాలిలో గిరికీలు కొడుతూ తిరుగుతుంది? ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక దుర్ఘటనలో ఏ ముళ్ల పొదలోనో చిక్కుకోక తప్పదు. ఈరోజు నా ఫ్రెండ్ వస్తున్నాడు, రిసీవ్ చేసుకోవడం అన్నాడు పావని ప్రస్తుత యజమాని గోపాల్. పావనికి ఇలాంటివి కాస్త అలవాటయ్యాయి. గోపాల్ ఫ్రెండ్ కమలాకర్ వచ్చాడు. కానీ వెళ్ళేటట్లు లేడు. ఇక్కడే తిష్టవేశాడు. ఎప్పుడూ నిషాలోనే ఉంటాడు. తన మిత్రుని అందమైన సెక్రటరీ మీద అతని కన్ను పడింది. ఆ రోజు పావనిని ఒంటరిగా చూసి పట్టుకున్నాడు. గోపాల్ కూడా ఆ సమయంలో లేడు. పావని ఎంత గింజుకున్నా బ్రతిమాలుకున్నా లాభం లేకపోయింది.
మందుల కంపెనీ ప్రొపరేటర్కిలాగే ఇతనికి శాస్తి చేయబోయింది. కాని కరుణాకర్ దెబ్బలు కాచుకున్నాడు. బెబ్బులిలా గాండ్రిస్తూ పావనిని పక్క రూంలోకి నెట్టి తలుపులు మూసి గోపాల్కి ఫోన్ చేశాడు. గోపాల్ ఆదరాబాదరాగా ఇల్లు చేరుకునేసరికి, గోపాల్, నువ్వొట్టి అమాయకుడివి, ముక్కు ముఖం తెలియని దీనికి సెక్రటరీ ఉద్యోగం ఇచ్చావు. ఇప్పుడేం జరిగిందో చూడు. ఏం జరిగింది? ఏం చేసింది పావని? ఏం జరిగిందా? ఏం చేసిందా? ఇంట్లో ఎవరూ లేనప్పుడు నా గదిలో ప్రవేశించి డబ్బు దశకం తీసుకుపోవాలని ప్రయత్నించింది. నేను ఎదురుపడేసరికి నీళ్లు నములుతూ ప్లేటు మార్చి నన్ను వలలో వేసుకోవాలని ప్రయత్నించింది. నేను లొంగితేనా? అదిగో ఆ గదిలో బంధించాను. పోలీసు రిపోర్టు చేశాను. గోపాల్ నోరు తెరుచుకుని చూశాడు. పావని అలాంటిదా? తను ఎప్పుడూ అలా కనిపించలేదే. మంచి పిల్ల, మర్యాదస్తురాలు అనుకున్నాడు. పోనీలే, జరిగింది జరిగింది, మన సొమ్మేం పోలేదు కదా, పోలీసు రిపోర్టు మానుకుందాం. అలా వీల్లేదు. మాట్లాడకుండా ఆడది అని విడిచిపెడితే ప్రోత్సహించినట్లవుతుంది. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించవలసిందే. పావని కన్నీళ్లతో తన యజమాని గోపాల్ తనని అర్థం చేసుకుంటాడని, నాకేమీ తెలీదు సార్, ఒంటరిగా ఉన్న నన్ను ఈయనే నేను తప్పించుకోవాలని ప్రయత్నించాను, నా మీద లేనిపోని నిందలు వేస్తున్నారు. గోపాల్ ఆమె సంజాయిషీ ఒక్క ముక్క కూడా వినలేదు. ఆమె ముఖం చూడడమే పాపమన్నట్లు నిరసనగా తల తిప్పేసుకున్నాడు. ధనికుల పట్ల న్యాయం కూడా పక్షపాత బుద్ధి చూపిస్తుంది. పోలీస్ స్టేషన్లో సగం చచ్చి పావని చెప్పుకుంది వాళ్లు నమ్మారో లేదో కాని ఆ రోజంతా కస్టడీలో ఉంచి మరుసటి రోజు దయతలిచి మందలింపుతో విడిచిపెట్టారు. తను నేర్చుకున్న ఈ పాఠాన్ని పావని జన్మలో మరిచిపోలేదు. ఏమాత్రం స్మృతనీయం కాని ఆమె యవ్వనకాలపు జీవితంలో ఇది ఒక మలుపు. ఎంత గర్భదరిద్రంలో పుట్టి పెరిగిన స్త్రీ అయినా ఎన్నడూ అనుభవించని, కనీసం ఊహించనైనా ఊహించలేని కఠోరానుభవం. పావని రాత్రంతా స్టేషన్లో ఉండి పిచ్చిదాన్లా బయటకొచ్చింది. ఇంటికి రాగానే రోడ్డు పక్కగా తెల్లని బట్టకప్పి పడుకోబెట్టించిన తండ్రి దేహాన్ని, పక్కనే నోట్లో గుడ్డ కుక్కుని గుండెలు బద్దలు చేసుకుంటున్న తల్లిని చూసి పావని నోటమాట లేకుండా స్పృహ తప్పి పడిపోయింది. పావని కళ్ళు తెరిచేసరికి ఇల్లంతా శూన్యంగా ఉంది. ఒకరిద్దరు తెలిసిన వాళ్లు చేరి ధైర్యం చెప్తూ ఓదారుస్తున్నారు. ఏం జరిగింది? తను చూసింది నిజమా లేక భ్రమ? తనకి మతిపోలేదు కదూ? పావని చివ్వున లేచి తండ్రి కూర్చుని అంకెలు తిప్పే వీధి అరుగు మీదకు పోయి చూసింది. అక్కడ ఆయన స్నేహితులిద్దరు ముగ్గురు విచార వదనాలతో కూర్చుని ఆయన మంచితనం గురించి ఏదో మెల్లగా చెప్పుకుంటున్నారు. తలవాల్చుకుని ఇంట్లోకొచ్చింది పావని. ఏంటిది ఇలా జరిగిందేమిటి? ఇక మాకు నాన్న లేడు. ఏడ్చి ఏడ్చి పావని స్పృహ తప్పి పడిపోయింది. పావని కోసం తల్లి తన పుట్టెడు దుఃఖాన్ని విస్మరించి ప్రపంచంలో పడవలసొచ్చింది. 2-3 రోజుల్లో వాళ్లు మామూలు పరిస్థితికొచ్చారు. పనిలోకి వెళ్ళు తల్లి, ఇలా ఏడుస్తూ కూర్చుంటే మన పొట్టలు గడిచేదెలా? కూతురికి ధైర్యం చెప్తూనే ఏడ్చిందావిడ. ఊరుకోమ్మా, నువ్విలా ఉంటే నేనసలు పనిలోకి పోను అంది జాలిగా పావని. ఆవిడ కన్నీరు తుడుచుకుని, లేదమ్మా, పోయిన వాళ్ల కోసం ఏడుస్తూ ఇంట్లో పడుంటే జరిగే సంసారం కాదమ్మా ఇది, నువ్వు పోయిరా తల్లి. ఎక్కడికి పోవాలో ఏమీ ఆలోచించకుండానే పావని ఇంట్లోంచి బయటకొచ్చింది.
పార్కులో పెద్ద చెట్టు కింద చాలాసేపు ఆలోచిస్తూ కూర్చుంది. తనలో తను రకరకాలుగా తర్కించుకుని ఒక నిర్ణయానికి వచ్చింది. వెంటనే లేచి, అమ్మా, అర్జెంటుగా నేను మద్రాసు వెళ్ళవలసి వచ్చింది. వెళ్ళమంటావా అమ్మా? పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటావా? జాగ్రత్తగా ఉంటామంటే నేను వెళతాను. నువ్వు దిగులు పడుతూ తిండి తెప్పలు మానేసి ఏడుస్తుంటే మాత్రం ఏమైనా సరే వెళ్ళను. తల్లి తను దిగులు పడనని పావనికి నచ్చజెప్పి ప్రయాణం చేయించింది. నువ్వు అనవసరంగా అక్కడ ఆగిపోవలసిన పని పడితే ఒక ఉత్తరం రాయి, క్రితంసారిలా నన్ను కంగారు పెట్టక అంది. ఈసారి అలా జరగదమ్మా అని బ్యాగులో ఒక జత బట్టలు వేసుకుని దారి ఖర్చులకు కాస్త డబ్బు తీసుకుని వెంటనే స్టేషన్కు చేరుకుంది. సెంట్రల్లో దిగి రావింటికి వెళ్ళింది. రావు ఆటో దిగుతున్న పావనిని చూసి సంభ్రమంతో ఎదురొచ్చాడు. తీయగా నవ్వుతూ, కమాండియర్, వచ్చే ముందు తెలిస్తే స్టేషన్కి వచ్చేవాణ్ణిగా. పావని కూడా అతడు కంటపడగానే మనసులో బగ్గున చెలరేగుతున్న ద్వేషాగ్నిని ఎలాగో చల్లార్చుకుని చిరునవ్వు ముఖానికి పూసుకుని, అనుకోకుండా నిన్ను చూడాలనిపించింది, వచ్చేశాను. రావు గర్వాన్ని సూచిస్తూ, రాణిగారికి ఒక్కసారిగా మాపైన గాలి మళ్ళిందెందుకనో అన్నాడు సరసంగా. వెర్రివాడా, నిన్ను నిజంగా ప్రేమించి నీ వ్యామోహంలో పడి నిలవలేక నీ దగ్గరకొచ్చి చేరాననుకుంటున్నావా? ఆనాటి ఆ అమాయక పావనిననుకుంటున్నావా అనుకుని పైకి, రావ్, అక్కడ మా కుటుంబ పరిస్థితి ఏమీ బాగుండలేదు. నాన్నగారు మమ్మల్ని అన్యాయం చేసిపోయారు. నాకా ఉద్యోగం లేదు. ఇక్కడ ఏదైనా నాకు తగిన పని చూపిస్తావన్న ఆశతో వచ్చాను. నేనప్పుడే చెప్పాను, నీకా ఉద్యోగాలెందుకు, నేనుండగా ఏ లోటు ఉండదని. విన్నావు కాదు. పోనీలే, ఎప్పటికైనా మించిపోయింది లేదు, ఏదో ఆలోచిద్దాం అన్నాడు. తెల్లవారు లేస్తూనే తనకేదన్నా ఉద్యోగం చూపించమని పావని అడిగింది. రావు నవ్వాడు. నీకు తగిన ఉద్యోగాలేం లేవు. ఆ చిన్న ఉద్యోగాలు చేయలేవు. ఎన్నో అవమానాలు బాధలు పడాలి. ఎంతవరకు అనుభవించావు కూడా. అందుకని ఉద్యోగం చేసే ప్రయత్నం వదిలే. వదిలేస్తే ఎలా రావు? అక్కడ అమ్మా పిల్లలు మాడిపోతున్నారు. పెద్దదానిగా ఆ కుటుంబాన్ని నేనే పోషించాలి. అమ్మ నాన్నగారు పోయినందుకే కుమిలి కృషించిపోతుంది. ఆవిడ్ని దరిద్రంతో కూడా బాధపెట్టలేను. ఎలాగైనా నేను డబ్బు సంపాదించి మా కష్టాలు తీర్చాలి. కనీసం వాళ్ల తిండి గుడ్డ అయినా తిప్పల్లేకుండా గడిచిపోవాలి. నా తమ్ముడు చెల్లెలు ఏం పాపం చేసుకుని పుట్టారు? సంఘంలో తగిన స్థానం లేక, తగిన డబ్బు లేక, ఉద్యోగాన్ని తెచ్చిపెట్టే డిగ్రీలు లేక ఆ పసివాళ్లు అనాథలుగా మాడిపోకూడదు అని మనసులో విలవిల్లాడింది. రావు పావని మాటలకు, పసిదాని మాటలకు అమాయకత్వాన్ని మన్నిస్తున్నవాడిలా మెల్లగా నవ్వాడు. పావని, నేను నీకు ఆనాడే చెప్పాను, నీకోసం నేను నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తానని. మనం ఒక ఒప్పందానికి వద్దాం. ఆ ఒప్పందం ప్రకారం మనం కలిసి జీవిద్దాం. అది నీకొక ఉద్యోగం లాంటిదే. నీకు ఏ లోటు ఉండదు. నా మాట విను. ఈ రోజుల్లో మంచి డిగ్రీలు కలవాళ్లకి సరైన ఉద్యోగాలు దొరకడం లేదు.
పావని ఆలోచించింది. నాకేమీ లోటు జరగదంటున్నావు రావు, మరి మా కుటుంబంతా నీ మీదే. వాళ్ళని వెంటనే ఇక్కడకు పిలిపిద్దాం, నీతోనే ఉంటారు. వద్దు, వాళ్ళని అక్కడే ఉండనివ్వు. అమ్మకు గాని చెల్లి తమ్ముడికి గాని నేను ఇక్కడ ఏదో పనిచేస్తున్నట్లే చెప్తాను. నా బ్రతుకులోని చీకటి తెరలు వాళ్ళకి తెలియడానికి వీల్లేదు. సరే, అలాగే చెయ్యి. ముందు వాళ్లకు డబ్బు పంపించిరా. 2 రోజులు గడిచేసరికి పావని తన కోసం ఏర్పాటు చేయబడిన కొత్తింట్లోకి మారింది. అధునాతనమైన ఫర్నిచర్తో చక్కని ముచ్చటైన ఇల్లది. రావు పావని అందచందాలకు హొయలకు మైనపు ముద్దలా కరిగిపోయాడు. మనసు బాగాలేదని, ఆరోగ్యం సరిగాలేదని, కొంతకాలం విశ్రాంతి కావాలని పావని అతణ్ణి దగ్గరకు రానీయడం లేదు. రావుని పూర్తిగా కాళ్లబేరానికి తీసుకొచ్చి కాని దయతలచదలుచుకోలేదు. రావు నిద్రాహారాలు మాని రాత్రులకు రాత్రులు ఆమె కోసం తపించిపోసాగాడు. ఆమె కోసం కొత్త కొత్త నగలు, వస్తువులు, మంచి చీరలు కానుకలుగా తేసాగాడు. రావు పూర్తిగా పావని వ్యామోహంలో పడిపోయాడు. పావని దూరం ఆలోచించింది. రావుకి తను న్యాయం చెప్పింది. ముందు తను అతనితో ఏ విధమైన ఒడంబడిక లేకుండా కొంతకాలం గడపదలిచినట్లు, తనకెప్పుడూ అతని పట్ల విముఖత కలిగితే అప్పుడే తనను విడిచిపెట్టాలని ఖచ్చితంగా వ్యాపార ధోరణిలో షరతు పెట్టింది. రావు ఏమీ ఆలోచించకుండా దానికి అంగీకరించాడు. మొదట్లో రావు వారానికొకసారి మాత్రం ప్రతి ఆదివారం పావని దగ్గరకు వచ్చేవాడు. పావని మిగతా రోజుల్లో సినిమాలు చూస్తూ, పుస్తకాలు చదువుతూ కాలక్షేపం చేసేది. పోను పోను రావు ఆమెను ఒక్కరోజు కూడా విడిచి ఉండలేని వాడయ్యాడు. ప్రతి రాత్రి ఆమెతో గడపాలన్న కోరిక ఎక్కువైపోయింది. వారానికొకసారి వచ్చేవాడు ప్రతిరోజు రావడం ప్రారంభించాడు. అతనికి పావని సాంగత్యంలో రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. ఆఫీసు నుండి తిన్నగా ఇక్కడికే వచ్చి మరనాడు ఇక్కడ్నుంచే ఆఫీసుకు పోతాడు. మధ్యలోనే ఒక్కొక్కసారి ఇంటికొచ్చేస్తాడు. ఒక్కో రోజు ఆమెను వదల్లేక అతని జీవన నౌక ప్రేమ అనే ఉధృత ప్రవాహంలో తలకిందులైపోతూ కొట్టుకుని పోతోంది. గొప్ప మత్తులో తలమునకలై రేయింబవళ్ళు ప్రపంచాన్ని, తన బాధ్యతలను విస్మరించి పూర్తిగా తన బ్రతుకును ఆమె చేతిలో ఉంచేశాడు. అతని అధీరతలో, అతని మోహావేశంలో, అతని తపనలో ఒకనాటి పావని గుడ్డి ఆరాధనను విస్మయంగా చూస్తోంది. కాని బండబారిన గుండెలో స్పందన లేదు, సానుభూతి లేదు, జాలి లేదు, కసి, ద్వేషం, పగ. అతని బలహీనతను తన అవసరానికి వాడుకోవడంలో తప్పు కూడా తెలియని కొరుకుతనం. కొంతకాలం గడిచింది. బ్యాంకు బ్యాలెన్స్ నిల్లయింది. డిపాజిట్లు తెచ్చి పావని చేతిలో పోశాడు. అది చాలక ఊరంతా దొరికిన దగ్గరల్లా రెట్టింపుకు వడ్డీలకు అప్పు తెస్తున్నాడు. ఆమెను ఎలాగైనా ప్రసన్నం చేసుకుని నాటి ప్రేమను పొందాలని శతదా ప్రయత్నిస్తున్నాడు.
కొంతకాలం తన సాహచర్యంలో ఉంటే పావని తనను ప్రేమిస్తుందని, డబ్బు లేకపోయినా తనను అభిమానిస్తుందని ఊహిస్తున్నాడు. ఏమీ లాభం లేకపోయింది. ఆ రోజు రావు తండ్రొచ్చాడు. పావనిని గురించి విని ఏదేదో ఊహించుకున్నాడాయన. ఆమెను స్వయంగా చూసి నిశ్చేష్టుడై, అమ్మాయి, వాడు జులాయిగా తిరిగినంతకాలం నేను పట్టించుకోలేదు. నిన్ను ప్రేమిస్తూ మరీ పతనమైపోతున్నాడు. నువ్వు వాణ్ణి ప్రేమించావని అంటున్నారు. ఇంకా ఎందుకమ్మా? ఏ గుళ్ళోనైనా మీ ఇద్దరినీ దంపతులను చేస్తాను. లోకం దృష్టిలో పెళ్లి ముఖ్యం. నీకు కావలసింది అదేగా, అందుకేగా వాణ్ణిలా హింసిస్తున్నావు. ఆ వృద్ధుని గొంతు గద్దించినట్లుగా ఉంది. పావని తలెత్తుతున్న అంతరాత్మను లోపలే నొక్కేసింది. అతని మీద నాకున్నది ప్రేమ కాదు, ద్వేషం. ఈనాడు నేను కోరుకుంటోంది అతని నాశనాన్ని, అతనితో వివాహాన్ని కాదు అంది కఠినంగా. తన కొడుకుతో కలిసి జీవిస్తూ అతని సొమ్ము తింటూ అతని నాశనాన్ని కోరుకుంటున్నాను అన్న పావని మాటలకు ఆయన కోపంతో ఊగిపోయాడు. అయినా ఏం చేశాడమ్మా వాడు? ఎందుకంత ద్వేషం వాడి మీద నీకు? ఏం చేశాడని అడుగుతున్నారా? ఒక బ్రతుకు నాశనం చేశాడు. ప్రేమ అనే వంచనలో చిక్కుకుని విలవిలా కొట్టుకునేటట్లు చేశాడు. మీరు అతనికి సంపదిచ్చారు, మంచి హోదా తెచ్చిపెట్టగల విద్యనిచ్చారు. ఎందుకో తగిన సంస్కారం, సభ్యత అబ్బని మనిషిగా తయారు చేశారు. ఇది కక్ష, కక్ష కాదు, కడుపు మంట. అతని మూలంగా కాదు మా కుటుంబం నాశనమైంది. ఇంకా అతన్ని ప్రేమించాలా? నయవంచకుడు. ఎప్పుడెక్కడికి రాకండి అంది ఉద్రేకంతో. ఆయన నిశ్చేష్టుడయ్యాడు. ఏమీ సమాధానం చెప్పలేక తల వంచుకుని వెళ్ళిపోయాడు.